మొదలైంది. లక్షల కోట్ల క్రితం మేము రామాయణం రాసుకున్నాం అనంటే అందులో యవనులు ఎక్కడి నుంచి వచ్చారు? యవనులు అనంటే గ్రీకులు అని అర్థం. భారతదేశానికి గ్రీకులు ఎప్పుడు వచ్చారు? ఎవరని చెప్పండి. భారతదేశానికి గ్రీకులు ఎప్పుడు వచ్చారు? అలెగ్జాండర్ వచ్చినప్పుడు వచ్చారు. అలెగ్జాండర్ ఎప్పుడు వచ్చాడు? 3వ శతాబ్దం, 300 BC, క్రీస్తుకు పూర్వం 300లో వచ్చాడు. అంతకు ముందు పుస్తకాలు రాసుకుంటే వాళ్ళ గురించి ఎలా రాసుకుంటారు? రాసుకోలేరు. ఆయన వచ్చిన తర్వాతే రాయాలి వారి గురించి. అక్కడున్న వాళ్ళు యవనులే అని మీకు ఎలా తెలుసు అంటే వాళ్ళే చెప్పారు. గోధుమ రంగు వర్ణం, సువర్ణమైనటువంటి శరీరం, పొడుగ్గా ఉంటారు, ఛాతి వెడల్పుగా ఉంటుంది, వారు ఫలానా దేశం నుంచి ఇక్కడికి వచ్చారు, సింధు ప్రాంతంలోనికి వచ్చారు అని వారే చాలా స్పష్టంగా చెప్తున్నారు. అలాగే మనకు సైంటిఫిక్ ఎవిడెన్సెస్ ఏ యుగాలతో మనం కొలుస్తాం? రాతి యుగం, లోహ యుగం. మీకు తెలుసుగా ఇదంతా కూడా. ఇవి this is a class, 6th class social. ఇది ఎక్కువ చదవక్కర్లేదు. 6వ తరగతి 7వ తరగతి సోషల్లో చెప్తారు ఇవి ఏ కాలం ఎప్పటిది అని. రాతి యుగంలో రథాలు ఉండవు, మెటల్ వచ్చిన తర్వాతే రథాలు అనేది పాసిబుల్ అవుతుంది. మరి రామాయణంలో రథాలు వచ్చాయి, చీరలు ఉన్నాయి. చీరలు ఎప్పుడు నేశారు? మన భారతదేశంలోనికి సిల్క్ ఎప్పుడు వచ్చింది? చైనా నుంచి వచ్చిందేగా సిల్క్. హియాన్ సాంగ్కు ముందు ఇక్కడ సిల్క్ లేదుగా, అగస్త్యన్కు ముందు ఇక్కడ సిల్క్, మెగస్థనీస్కు ముందు ఇక్కడ సిల్క్ లేదుగా. ఎక్కడి నుంచి వచ్చింది సిల్క్ రూట్ అనేది? ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది? మన చైనా నుంచి భారతదేశం గుండా ఎక్కడికి? తుర్క్మెనిస్తాన్ దాటి తుర్కీ వరకు వెళ్తుంది. ఈ చీరలు నేయాలి అంటే ఈ చీరలకు ఇచ్చినటువంటి సిల్క్ ఏ సమయానికి వచ్చి ఉండాలి? లక్షల సమయాల క్రితం కాదు, మహా అయితే క్రీస్తు పూర్వం 3 లేకపోతే క్రీస్తు పూర్వం 4వ శతాబ్దం. కాబట్టి ఈ పుస్తకాలకు ఆధారం లేదు, వారి సంస్కృతికి ఆధారం లేదు. సంస్కృతికి క్రీస్తుకు పూర్వం భారతదేశంలో ఉన్నటువంటి ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ లేకపోతే మొహెంజోదారో హడప్పా నాగరికతగా పిలువబడిన సింధు నాగరికత ప్రాంతానికి ఆధారం ఉంది. ఆ సింధు నాగరికత ప్రాంతంలో లిపి లేదు, భాష తమిళ నాగ భాష, తమిళ నాగ భాష, దానికి ఆధారం ఉంది. అదే లిపికు అదే సంస్కృతికి ఉన్నటువంటి ఆనవాలు మధ్య మరియు దక్షిణ భారతదేశంలో వేరు వేరు సంస్కృత రూపంలో తవ్వకాల్లో బయటపడ్డాయి. అక్కడ కూడా వీరు చెప్తున్నటువంటి సనాతన ధర్మంలో ఉండే ఒక్క దేవుడు గాని, ఒక్క దేవత కాని, ఒక్క పుస్తకం కానీ, ఒక్క దాఖలా కానీ ఏది బయటపడదు.